Hi AP. Krishnalanka retaining వాల్పై రాజకీయం. క్రెడిట్ మాదంటే మాది అంటున్న టీడీపీ, వైసీపీ పార్టీలు. విజయవాడ వాసులని ఊహించని వరదలు ముంచెత్తాయి. సింగ్నగర్తో పాటు నగర శివారు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. అక్కడ వారంతా ఉంటున్న ఇల్లు వదిలి తట్టాబుట్టా సర్దుకుని పునరావాస కేంద్రాల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా కాకపోతే ముంపులోనే కాలం వెళ్లదీయాల్సిన దుస్థితి. అయితే ఎప్పుడూ నీట మునిగే కృష్ణలంక, రాణిగారి తోట ప్రాంతాలు మాత్రం వరద ముంపు నుంచి తప్పించుకున్నాయి. దీనికి కారణం కృష్ణలంక రిటైనింగ్ వాల్. ఇదే ఆ ప్రాంతాలను వరద ముంచెత్తకుండా కాపాడింది. వేల కుటుంబాలను కాపాడింది. రిటైనింగ్ వాల్ లేకపోయింటే కృష్ణలంకతో పాటు రాణిగారి తోట మునిగిపోయేవి. రిటైనింగ్ వాల్ ఆ రెండు ప్రాంతాలను కాపాడింది. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. అయితే ఏపీలో ఈ అంశమే ఇప్పుడు రాజకీయ రగడకు కారణమైంది. వేలాది కుటుంబాలను వరద ముంపు నుంచి తప్పించిన కృష్ణలంక రిటైనింగ్ వాల్ కట్టింది తామంటే తాము అని అంటున్నాయి TDP, YCP. Retaining wall credit కోసం పోటీ పడుతున్నాయి. కృష్ణలంక రిటైనింగ్ వాల్ మొత్తం 12 లక్షల క్యూసెక్కుల నీటిని తట్టుకునేలా దీన్ని నిర్మించారు. 474.51 కోట్లతో మొత్తం 3.44 కిలోమీటర్ల పొడవునా ప్రకాశం బ్యారేజీ కింద ఈ వాల్ నిర్మాణం జరిగింది. మొత్తం 6 డివిజన్లకు రక్షణగా ఈ ప్రహరీ గోడను ఏర్పాటు చేశారు. దీనివల్ల ఇప్పుడు వేలాది కుటుంబాలు ముంపు బారిన పడకుండా తప్పించుకున్నాయి. కృష్ణలంక రిటైనింగ్ వాల్ లేకపోయింటే విజయవాడలో కలలో కూడా ఊహించని విధ్వంసం జరిగి ఉండేది. రిటైనింగ్ నిర్మాణంపై ఇప్పుడు టీడీపీ, వైసీపీ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. రిటైనింగ్ వాల్ కట్టింది తామే అని వైసీపీ అంటుంటే చరిత్ర తెలుసుకోకుండా మాట్లాడొద్దని టీడీపీ కౌంటర్ ఇస్తుంది. ఇంతకీ రిటైనింగ్ వాల్ క్రెడిట్ ఎవరికి దక్కుతుంది? అసలు ఏం జరిగింది? వైసీపీ వారు ఏం చెప్తున్నారంటే Vijayawada Krishna river retaining wall project phase 1 నిర్మాణ పనులు కాంగ్రెస్ హయాంలో 2009లో ప్రారంభించారు. 2009 నుంచి 2019 వరకు టీడీపీ హయాంలో కనీసం ఫేజ్ 1 పనులు కూడా పూర్తి చేయలేకపోయారు. 2019లో వైఎస్ జగన్ ప్రభుత్వం ఏర్పడింది. వైసీపీ హయాంలోనే రిటైనింగ్ వాల్ ఫేజ్ 1 నిర్మాణ పనులతో పాటు ఫేజ్ 2, ఫేజ్ 3 కూడా పూర్తి చేశామని వైఎస్ఆర్సీపీ అంటుంది. తాము పూర్తి చేసిన కృష్ణలంక రిటైనింగ్ వాల్ విజయవాడకి ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసిందని, విజయవాడలో ఎన్నో వేల కుటుంబాల ప్రాణాలు, ఆస్తులను కాపాడిందని, తాము నిర్మించిన ఈ రిటైనింగ్ వాల్ విజయవాడ చరిత్రలో ఎప్పటికీ ఒక ప్రత్యేక స్థానం ఉంటుందని వైసీపీ చెప్తోంది. ఇక టీడీపీ విషయానికొస్తే కృష్ణలంక దగ్గర రిటైనింగ్ వాల్ 2019లో చంద్రబాబు హయాంలోనే నిర్మించారని టీడీపీ శ్రేణులు అంటున్నారు. కృష్ణలంక ప్రజలకు మేలు చేసింది చంద్రబాబే అంటూ పోస్టులు పెడుతున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు అబద్ధాలు చెప్పినా గూగుల్ అబద్ధాలు చెప్పదంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. టీడీపీ ట్విట్టర్ ఖాతాలో కూడా చంద్రబాబు హయాంలో పూర్తయిన రిటైనింగ్ వాల్ విజువల్స్ని పోస్ట్ చేస్తున్నారు. Errajanda Media, thank you.